Andhrajyothi పత్రిక, తెలుగువాడిని గెలిపించుకుందాం, సుదర్శన్ రెడ్డిని రాష్ట్రపతిగా ఎన్నుకుందాం, ఒక తాటిపైకి వచ్చి ఓటు వేద్దాం అంటూ ఆంధ్రజ్యోతి పత్రికలో మెయిన్ హెడ్లైన్గా వేసుకొని వచ్చింది. ఇండియా అభ్యర్థి సుదర్శన్ రెడ్డి అంటూ వార్త ఇక్కడ. రెండు రాష్ట్రాల అరవై ఓట్లు ఆయనకే పడాలి, పార్టీలు వేరైనా నాడు పివి విషయంలో ఎన్టీఆర్ చూపిన చొరవను స్ఫూర్తిగా తీసుకోవాలి. సుదర్శన్ రెడ్డి గెలిస్తే ప్రజాస్వామ్యం సురక్షితం. రాష్ట్రంలో కులగణన సర్వే అధ్యయనానికి నిపుణుల కమిటీ చైర్మన్గా సేవలందించారు. పార్టీ అధిష్టానం ఆదేశిస్తే సుదర్శన్ రెడ్డికి మద్దతు కోసం కేసీఆర్ను కలుస్తా. ఆయన ముఖం చూస్తాడో లేదో సుప్రీం తేల్చుకుంటే పార్టీ పరంగా రిజర్వేషన్లు మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఢిల్లీలో జస్టిస్ సుదర్శన్ రెడ్డికి స్వాగతం పలుకుతున్న ఇండియా కూటమి ఎంపీలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. పదమూడవ పేజీలోని వార్త ఇది. ఉపరాష్ట్ర పదవికి సుప్రీం మాజీ జడ్జిని ఏకగ్రీవంగా ఖరారు చేసిన ప్రతి ప్రతిపక్ష కూటమి రేవంత్ ఖర్గే మంతనాలలో ఆయన పేరు. సుదర్శన్ రెడ్డిని ఒప్పించింది రేవంత్ రెడ్డే. పేరు చెప్పగానే కూటమి నేతలంతా ఆమోదం. ఖర్గే అభ్యర్థనపై ఢిల్లీకి జస్టిస్ సుదర్శన్ రెడ్డి నేడు కూటమి నేతలతో పరిచయం, రేపు మధ్యాహ్నం అభ్యర్థిగా నామినేషన్ అంటూ పదమూడవ పేజీలోని వార్త. మొత్తం మీద పివి మన తెలుగువాడు రెండవ వ్యక్తి ఇప్పుడు సుదర్శన్ రెడ్డి కూడా గెలవాలి. ఈయనకు అందరూ తెలుగు రాష్ట్రాల నుంచి మద్దతు ఇవ్వాలి. గతంలో ఎన్టీఆర్ మద్దతు కూడగట్టినట్టు ఈసారి మనమందరం కలిసి మన తెలుగువాడిని గెలిపించుకోవాలి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కాళేశ్వరం కాళేశ్వరం నివేదిక అక్రమం అంటూ వార్త వేసుకొని వచ్చింది. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఏర్పాటే చట్టవిరుద్ధంగా జరిగింది. కమిషన్ మమ్మల్ని కేవలం సాక్షులుగా చూపించి తప్పుదోవ పట్టించింది. చట్టం ప్రకారం నోటీసులు ఇవ్వలేదు. పరువు నష్టం కలిగేలా నివేదిక. ప్రభుత్వ పెద్దలు ఈ నివేదికలోని అంశాలను దురుద్దేశంతో మీడియా సమావేశంలో వెల్లడించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పైచేయి కోసం రాజకీయ నాటకాలు. నివేదికను కొట్టివేయండి, హైకోర్టులో కేసీఆర్ హరీష్ రావు పిటిషన్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది. పన్నెండో పేజీలోని వార్త. మొత్తం మీద కాళేశ్వరం నివేదిక మొత్తం తప్పుల తడకగా ఉంది అంటూ ఇక్కడ కేసీఆర్ ఆ తర్వాత హరీష్ రావు వీళ్ళిద్దరు మొత్తం మీద మొత్తానికైతే హరీష్ రావును కేసీఆర్ ఏడా అయితే త్రిబుల్ షూటర్గా ఉన్నటువంటి హరీష్ రావును ఎక్కడైతే ఉపయోగించాలనో ఆయనకు బాగా తెలుసు అంటూ అక్కడ నెటిజన్లు, ఇక్కడ రాజకీయ దురంధులు అందరూ అనుకుంటున్నారు. సీఎం అయినా పిఎం అయినా అరెస్ట్ అయితే అవుట్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద ముప్పై రోజుల్లో జైల్లో ఉంటే పదవి ఊడినట్లే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మంత్రులకు వర్తింపు. ఐదేళ్ల ఆపై శిక్ష పడే క్రిమినల్ కేసుల్లో రాజ్యాంగ సవరణకు కేంద్రం సమాయత్తం. నేడు లోక్సభలో మూడు బిల్లులు ప్రవేశపెట్టనున్న షా. అనంతరం పార్లమెంటరీ కమిటీకి విపక్ష ప్రభుత్వాలను కూల్చే కుట్ర, ఎన్డీఏ ముఖ్యమంత్రులను ముట్టుకోరు అంటూ కాంగ్రెస్ అంటూ వార్త వేసుకుని వచ్చింది రెండవ పేజీలోని వార్త. కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా తప్పుడు కేసులు పెట్టించి విపక్ష ముఖ్యమంత్రులను జైలు పాలు చేసే కుట్రలో భాగంగానే ఈ బిల్లులు తెస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించడానికి సాధ్యం కాని విపక్ష ఎంపీలను తొలగించి అక్కడ అధికారాన్ని చేగి చేజిక్కించుకునే కుట్ర అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. యూరియా వరి మాయం, రాష్ట్రంలో వరి సాగు పెరగడంతోనే యూరియాకు కొరత అంటూ వార్త వేసుకుని వచ్చింది. తెలంగాణపై కేంద్రం వివక్ష అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. గోదావరి కృష్ణ ఉగ్రరూపం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. వినాయక విగ్రహ తరలింపులో విద్యుత్ ఘాతాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. వేర్వేరు ఘటనల్లో ముగ్గురు మృతి, హైదరాబాద్ కామారెడ్డిలో ఘటన, గణేష్ మండలి పనుల్లో ఉండగా షాక్, హైదరాబాద్లో మరో యువకుడి మరణం అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం సింగరేణికి గోల్డెన్ ఛాన్స్, ఇకపై బంగారం రాగి అన్వేషణ కూడా అంటూ పదమూడవ పేజీలోని వార్త ఇది. ఆన్లైన్ బెట్టింగ్ నేరం అంటూ వార్త వేసుకుని వచ్చింది. కేంద్రం కీలక నిర్ణయం, బిల్లుకు క్యాబినెట్ ఓకే, నేడు లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం. బెట్టింగ్ సొమ్మును బ్యాంకులు బదిలీ చేయొద్దు, రియల్ మనీ గేమ్ మనీపై ప్రచారం నిషేధం, బిల్లుల్లో పలు ప్రతిపాదనలు అంటూ వార్త వేసుకుని వచ్చింది రెండవ పేజీలోని వార్త. ఆరోగ్యశ్రీ గణాంకాల ఆధారంగా క్యాన్సర్ అట్లాస్ తయారు చేయాలి, ఆరు వేల మంది విదేశీ విద్యార్థుల వీసాలు రద్దు అంటూ రెండవ పేజీలోని వార్త. డిఎస్ఆర్ గ్రూప్ సంస్థల్లో IT సోదాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది పద్నాలుగో పేజీలోని వార్త. పత్తి దిగుమతిపై సుంకం రద్దు అంటూ రెండవ పేజీలోని వార్త ఇది.
ఇక సాక్షి పత్రిక చూసుకుంటే రాష్ట్రపతి బరిలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఇండియా కూటమి అభ్యర్థిగా ఎంపిక అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ నలభై అంతస్తుల జంబో రాకెట్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. డెబ్బై ఐదు టన్నుల పేలోడ్ మోసగల సామర్థ్యం అంటూ వార్త వేసుకుని వచ్చింది. సర్కారీ ఉద్యోగుల జంగ్ సైరన్ అంటూ వార్త ఇక్కడ. ప్రభుత్వం తీరును నిరసిస్తూ అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ అంటూ రెండవ పేజీలో వార్త ఇది. పిసి ఘోష్ నివేదిక నిలిపేయండి, కాళేశ్వరంపై కమిషన్ నివేదిక ఏకపక్ష చట్ట విరుద్ధం అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. నెహ్రూ వల్ల రెండు సార్లు దేశ విభజన అంటూ ఆరో పేజీలోని వార్త. జెలెన్స్కీతో స్వయంగా మాట్లాడతా అంటూ వార్త. యూరియా ఏదయ్యా రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన డిమాండ్ అంటూ వార్త ఇచ్చింది ఇక్కడ. ఆంధ్రప్రభ విపక్షాల వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఇండియా కూటమి నుంచి బరిలో అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. చక్రం తిప్పిన రేవంత్ రెడ్డి, జస్టిస్ సుదర్శన్ రెడ్డి పేరు ప్రతిపాదించిన సీఎం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఆన్లైన్ గేమింగ్ కు చెక్, బిల్లులకు కేంద్రం మంత్రివర్గం ఆమోదం అంటూ వార్త వేసుకుని వచ్చింది. అధిష్టానం ఆదేశిస్తే కేసీఆర్ ను కలుస్తా, లక్ష్య సాధన నా కర్తవ్యం, భేషజాలు ఏమాత్రం లేవు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. శాంతికి ప్రాధాన్యం, చైనాతో విభేదాల పరిష్కారానికి చర్యలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. స్తంభాలపై కేబుల్ వైర్లు తొలగించాలి, యుద్ధ ప్రతిపాదన పనులు చేపట్టాలి అంటూ వార్త వేసుకుని వచ్చింది. రెండవ పేజీలోని వార్త ఇది. చేనేతపై జిఎస్టి రద్దు చేయాలి అంటూ మూడవ పేజీలోని వార్త. రాహుల్ను ప్రధాని చేస్తాం అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త. ఇక ఆపేద్దాం, త్వరలో ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి తెర అంటూ వార్త. బంగారం అన్వేషణ అంటూ ఇది రెండవ పేజీలోని వార్త. ఆరు వేల విద్యార్థుల వీసాలు రద్దు అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది. మాజీ ఎంపీకి IT shock అంటూ ఆరో పేజీలోని వార్త. ఇక వెలుగు పత్రిక చూసుకుంటే రైతు కుటుంబం నుంచి అంచెలంచెలుగా ఉపరాష్ట్రపతి బరిలో తెలంగాణ బిడ్డ, ఇండియా కూటమి అభ్యర్థిగా supreme court retired judge justice B Sudarshan Reddy అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. జస్టిస్ సుదర్శన్ రెడ్డిని గెలిపించుకుందాం అంటూ రెండవ పేజీలోని వార్త. రాజకీయాలకు అతీతంగా ఏకమవుదాం సీఎం రేవంత్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ ముదురుతున్న యూరియా లొల్లి అంటూ వార్త ఇక్కడ. రాష్ట్రానికి కేంద్రం కేటాయించింది తొమ్మిది పాయింట్ ఎనభై లక్షల టన్నులు, ఇప్పటి వరకు ఇచ్చింది ఐదు పాయింట్ ముప్పై లక్షల టన్నులే అంటూ వార్త తీసుకొని వచ్చింది. రెండవ పేజీలోని వార్త ఇది. కాళేశ్వరం రిపోర్టును కొట్టేయండి, హైకోర్టులో వేరువేరుగా కేసీఆర్ హరీష్ రావు పిటిషన్లు అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ.
సాక్షిగా సమన్లు జారీ చేసి కమిషన్ తప్పుదోవ పట్టించింది. నోటీసులు జారీ చేయడంతో పాటు సాక్షులను ప్రశ్నించే అవకాశం ఇవ్వాలి. అలా చేయకుండా మాకు వ్యతిరేకంగా నివేదిక సమర్పించింది. బీఆర్ఎస్ను కించపరచాలన్న దురుద్దేశంతో రాజకీయ ప్రేరేపితంగానే కమిషన్ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ చట్టం కోర్టు తీర్పులకు విరుద్ధంగా ఏర్పాటైందని వ్యాఖ్య అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఐదవ పేజీలోని వార్త ఇది. మొత్తానికైతే ఇక్కడ హరీష్ రావు, కేసీఆర్ ఇద్దరు కలిసి వేరు వేరు పిటిషన్లు వేసిర్రు. మొత్తం మీద కాళేశ్వరం రిపోర్ట్ను కొట్టేయాలి అంటూ పిటిషన్లు దాఖలు చేసినట్టు వార్త ఇక్కడ. కరెంట్ షాక్తో నలుగురు మృతి, ఐదో పేజీలోని వార్త ఇది. బంగారం వేటలో సింగరేణి అంటూ వార్త. గోల్డ్ కాపర్ గనుల అన్వేషణ లైసెన్స్ దక్కించుకున్న సంస్థ అంటూ నాలుగో పేజీలోని వార్త. వేలంపాటలో ఎల్ వన్ బ్రీడర్గా నిలిచిన సింగరేణి సంస్థ చరిత్రలోనే తొలిసారి ఖనిజ రంగంలోకి ఎంట్రీ. కర్ణాటకలోని దేవరదుర్గలో ఐదేండ్ల పాటు గోల్డ్ కాపర్ అన్వేషణ. ఇది ఫలిస్తే జీవితకాలం ముప్పై ఏడు పాయింట్ డెబ్బై ఐదు శాతం రాయల్టీ. సిఎండి బలరాం సిబ్బందికి సీఎం, డిప్యూటీ సీఎం అభినందనలు. భారత్కు ఎరువులు సప్లై చేస్తాం అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. జయశంకర్తో భేటీ తర్వాత చైనా విదేశాంగ శాఖ మంత్రి హామీ. అరుదైన ఖనిజాలు, టన్నెల్ మెషిన్లు కూడా అందిస్తామని వెల్లడి. అమెరికా టారిఫ్లపై చర్చలు, వాణిజ్యంలో మరింత సహకరించుకోవాలని నిర్ణయం అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త. భారత్కు ఎరువులు సప్లై చేస్తాం అంటూ చైనా ముందుకొచ్చినట్టు కనబడుతున్నది. బాలిక ఒంటిపై ఇరవై కత్తిపోట్లు అంటూ నాలుగో పేజీలోని వార్త. కూకట్పల్లిలో సహస్ర హత్య కేసు వీడని మిస్టరీ అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది కూడా. బెట్టింగ్ యాప్కు చెక్, ఆన్లైన్ గేమింగ్ బిల్లులకు కేంద్ర కేబినెట్ ఆమోదం అంటూ పదకొండవ పేజీలోని వార్త. రాజస్థాన్లో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అంటూ వార్త తీసుకుని వచ్చింది తొమ్మిదవ పేజీలోని వార్త. నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం. ఆంధ్రాలో కూలవరం చూడలేని కేంద్రం అంటూ వార్త వేసుకొని వచ్చింది. కాంగ్రెస్ పనితనం రెండు నెలల్లో ఖతం అంటూ వార్త వేసింది ఇక్కడ. మేడిగడ్డ వాడాల్సిందే అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ నమస్తే తెలంగాణ పత్రిక. తెలంగాణకు కాళేశ్వరం అత్యవసరం, రేపటి కోసమైనా రిపేర్ చేయాలి, రేవంత్ ప్రభుత్వం ఆర్థిక సహ సలహాదారు మోహన్ గురుస్వామి కీలక వ్యాఖ్యలు అంటూ మూడో పేజీలోని వార్త ఇది.
రేవంత్ సర్కారు వైరంగం, కరెంటు తీగలను సరిచేయలేక కేబుల్ కట్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఈ నగరానికి ఏమైంది అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. మా సారు మళ్ళీ రావాలే, సర్కారుపై ఉద్యోగుల సమర శంఖం అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. ఇక ప్రజాజ్యోతి పత్రిక చూసుకుంటే తెలుగువాడిని ఉపరాష్ట్రపతిగా ఎన్నుకుందాం అంటూ మెయిన్ హెడ్లైన్గా వేసుకుని వచ్చింది. తెలంగాణ రైతులకు అన్యాయం చేయొద్దు అంటూ వార్త వేసుకుని వచ్చింది రెండవ పేజీలోని వార్త. పార్టీలకు అతీతంగా ఎన్టీఆర్ స్ఫూర్తితో ఓటేద్దాం, రాజ్యాంగ పరిరక్షణకు ఈ ఎన్నిక ఎంతో ముఖ్యం, తెలుగు రాష్ట్రాల పార్టీల నేతలకు సీఎం రేవంత్ రెడ్డి వినతి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. కాళేశ్వరం కమిషన్పై హైకోర్టులో సవాల్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. నివేదికపై స్టే ఇవ్వాలని కేసీఆర్ హరీష్ రావు పిటిషన్లు, త్వరలో అసెంబ్లీలో చర్చకు రానున్న సమయంలో పిటిషన్లు, పిటిషన్లతో మరోమారు కాళేశ్వరంపై సర్వత్రా చర్చ అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. పెట్రోల్ డీజిళ్లపై పన్నులు ఎత్తివేయాలి, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి, చే చేనేతపై ఐదు శాతం జీఎస్టీ పూర్తిగా ఎత్తివేయాలి, జీఎస్టీ కౌన్సిల్ భేటీ సందర్భంగా కేసీఆర్ లేఖ అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. విద్యా ఉద్యోగాల్లోనే రిజర్వేషన్లు, రాజకీయ రిజర్వేషన్ల అవసరం లేదు, ఉద్యోగులకు జీతాలు కూడా చెల్లించడం లేదు, కాంగ్రెస్ బీఆర్ఎస్కు బీజేపీ ప్రత్యామ్నాయం, వికారాబాద్లో బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. భవిష్యత్ అంతా హార్టికల్చర్దే అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. శ్రమిస్తే IT రంగం కన్నా మిన్నగా ఉద్యోగాలు, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పన్నెండవ పేజీలోని వార్త ఇది. బెట్టింగ్ యాప్కు ముక్కుతాడు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఆన్లైన్ బెట్టింగ్ గేమ్ బిల్లులకు క్యాబినెట్ ఆమోదం, నేడు పార్లమెంటు ముందుకు బిల్లు వచ్చే అవకాశం, కోట బురిడిలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్ ఎయిర్పోర్ట్ నిర్మాణం, కటక్ భువనేశ్వర్ ఆరు లైన్ల రింగ్ రోడ్డు నిర్మాణానికి ఓకే, కేంద్ర క్యాబినెట్ పలు కీలక నిర్ణయాలు అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. ఆగని వానలు, రాష్ట్రంలోని ప్రాజెక్టులకు జలకల అంటూ వార్త. ఇందిరమ్మ ఇండ్ల అవకతవకలపై విచారణకు ఆదేశం అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. రామంతాపూర్ విద్యుత్ ఘ ఘటనపై హెచ్ఆర్సి సీరియస్ అంటూ వార్త పన్నెండవ పేజీలోని వార్త ఇది కూడా.